ఈ ఆవిష్కరణలు కనుక ఇంకా రాకపోయినట్టయితే బహుశా ఇంకా మన ప్రపంచం వెనకబడి ఉండేదేమో. అది ఒకటి చక్రం, 2 దిక్సూచి, 3 ప్రింటర్. ఇవి నాగరికత మనుగడలో ఎంతో దోహదం చేశాయి. స్ట్రీమ్ ఇంజన్, పెన్సిలిన్ ఇవి చాలా ముఖ్యమైనవి. ఇవి ఎలా ఏర్పడ్డాయి, వీటి వల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఈ వీడియోలో నేను వివరిస్తాను. Hi friends, welcome to my channel Facts and Fashions. Fact number 1, చక్రం. నాగరికత మనుగడలో చక్రం చాలా దోహదపడింది. చక్రాన్ని మొదట ఎవరు కనిపెట్టారో తెలియదు, కానీ క్రీస్తు పూర్వం 300 సంవత్సరాల క్రితం మెసొపొటేమియన్లు వాడినట్లు ఆధారాలున్నాయి. అయితే మొదటి వారు చక్రాన్ని బండ్లకి వీటికి కాకుండా కుండలు తయారు చేయడానికి వాడినట్లు ఆధారాలున్నాయి. పూర్వకాలం ఆది మానవులు బరువులు మోయాలన్నా, దూర ప్రయాణాలు చేయాలన్నా జంతువులను వాడారు. అయితే చక్రాన్ని వాడిన తర్వాత ప్రపంచం ఎలా పరుగులు తీసిందో మనకు తెలిసిందే. ఇప్పుడు యంత్రాలు వాడాలన్నా, వాహనాలు వాడాలన్నా, పరికరాలు వాడాలన్నా ఎక్కడ చూసినా ఈ చక్రం కంపల్సరీ ఉంటుంది. అలా ప్రపంచాన్నే ఒక మలుపు తిప్పింది ఈ చక్రం. ఒకవేళ చక్రం వాడకం ఆగిపోయినా, మెసొపొటేమియన్లు ఆ చక్రాన్ని తయారు చేయకపోయినా మన నాగరికత చాలా వెనుకబడి ఉండేది అనేది చెప్పడానికి ఎటువంటి ఉద్దేశం లేదు. ఇన్వెన్షన్ నెంబర్ 2, దిక్సూచి అంటే కాంపస్. క్రీస్తుపూర్వం 206లో చైనాలో దీన్ని కనుగొనబడ్డారు. ఇది కనుగొనక ముందు సముద్రంలోని అలలను, ఆకాశ పక్షులను, రాత్రిపూట కనిపించే నక్షత్రాలను దిక్సూచులుగా వినియోగించేవారు. ఈ పరికరం చైనాలో అదృష్టాన్ని పరీక్షించు పరికరంగా కనుగొనబడింది. చాలామంది సముద్రంలో ప్రయాణించేటప్పుడు ఎటు వెళ్తున్నారో తెలియక ఎంతోమంది జాడ కోల్పోయి సముద్రంలో మిస్ అయ్యారు. అలా 1050 సంవత్సరంలో ఈ దిక్సూచిని మొదటిగా నావిగేషన్గా వాడటం మొదలుపెట్టారు. మనకి గూగుల్. ఇన్వెన్షన్ నెంబర్ 3, అచ్చు యంత్రం అంటే ప్రింటర్స్. జాన్ గుటెన్బర్గ్ 1440లో ముద్రణ యంత్రాన్ని కనుగొన్నారు. మొదట్లో చెక్కలపైన, జంతు చర్మాలపైన విలువైన అంశాలను రాసేవారు. అవి కాలగర్భంలో చాలా కలిసిపోయాయి. మీకు తెలుసా, చాలా చరిత్ర తాళపత్ర గ్రంథాల మీద, కాగితాల మీద లిఖించడం వల్ల మనం చాలా కోల్పోయామని. ఇప్పుడంటే మనకి 3D printers అనేవి ఉన్నాయి. పూర్వకాలం చెక్కలపై కొన్ని అక్షరాలు చెక్కి వాటిలో సిరా పోసి వాటిపై పేపర్ అద్దేవారు. ఇన్వెన్షన్ నెంబర్ 4, స్టీమ్ ఇంజన్ అంటే ఆవిరి యంత్రం. ఇది మానవాళి చరిత్రలో ఒక మలుపు అని చెప్పవచ్చు. ఇది గనక లేకపోతే మనం రోజు చూస్తున్న రైళ్లు, ఫ్యాక్టరీలు, యంత్రాలు ఇవేమీ ఉండేవి కావేమో. ఆవిరి యంత్రం అనేది ఇప్పుడు ఆలోచన కాదు, దాదాపు 200 సంవత్సరాల క్రితం మొదలైంది. నీళ్లు మరగటం వల్ల వచ్చే ఆవిరికి ఇంత శక్తి ఉందని గ్రహించి దాన్ని మానవాళి తీరుకు వాడటం ఒక అద్భుతం. ఆవిరి మాత్రమే నేటి ఆధునిక పెట్రోల్, డీజిల్ మరియు ఎలక్ట్రిక్ ఇంజిన్లకు పునాదని మాత్రం చెప్పవచ్చు. దీని ప్రధాన formula steam energy to mechanical energy అంటే ఆవిరి నుండి యాంత్రిక శక్తి. ఇన్వెన్షన్ నెంబర్ 5, ఎలక్ట్రిక్ బల్బ్, విద్యుత్ బల్బు. ఈ ఆవిష్కరణ వెనుక ఎంతో గొప్ప కథ, ఎంతో పట్టుదల ఉంది. ఈరోజు మనం స్విచ్ వేయగానే వెలుగు వస్తుంది, కానీ ఈ వెలుగు వెనుకమాల థామస్ అల్వా ఎడిసన్ మరియు ఇతర శాస్త్రవేత్తల ఎంతో గొప్ప కృషి దాగి ఉంది. సుమారు 150 సంవత్సరాల క్రితం సూర్యుడు అస్తమించాక ప్రపంచం వెలుతురు కోసం నూనె దీపాల మీద ఆధారపడింది. మొట్టమొదట బల్బుని ఆలోచించింది ఎడిసన్ కాదు. Invention number 6, telephone. Telephone ఆవిష్కరణ కమ్యూనికేషన్ వ్యవస్థలో ఒక విప్లవం. ఒకనాడు ఒక వార్త పంపాలంటే రోజులు పట్టేది, వారాలు పట్టేది. టెలిఫోన్ రాకతో క్షణాల్లో ఒకరితో ఒకరు మాట్లాడుకునే వీలు కలిగింది. ఇప్పుడు మనం వాడుతున్న ఆధునిక cell phone transmitter, medium, receiver అనే సెల్ ఫోన్ టవర్స్ ఆధారం చేసుకొని పనిచేస్తుంది. ఇప్పుడంటే మనకి టెలిఫోన్లు ఉన్నాయి, కానీ ఇదివరకు ఉత్తరాల మీద మనం ఆధారపడేవారు. అలెగ్జాండర్ గ్రహం బెల్ అనే శాస్త్రవేత్త తన అమ్మగారికి ఉత్తరం పంపించి అది అందకపోవడంతోనే అతను ఈ సెల్ ఫోన్ కనుగొనడానికి, త్వరగా జవాబు చెప్పటానికి టెలిఫోన్ అనే వ్యవస్థ నాంది పలికింది. Invention number 7, penicillin. Penicillin ఆవిష్కరణ వైద్య రంగంలో ఒక అద్భుతం. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి యాంటీబయాటిక్. దీనిని కనుగొనక ముందు చిన్న గాయాలైన ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయేవారు. ఇది యాక్సిడెంటల్గా కనుగొనబడింది. అంటే ఇది కావాలని కనుగొనబడలేదు, బై పొరపాటున, బై మిస్టేక్తో కనుగొనబడింది. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనే శాస్త్రవేత్త తన ల్యాబ్ను శుభ్రం చేయకుండానే సెలవు దినం బయటికి వెళ్ళాడు. తిరిగి రాగానే ఫ్లెమింగ్ తన ల్యాబ్లో ఒక వింతను కనుగొన్నాడు. ఒక ప్లేట్లో ఫంగస్ పెరిగింది. ఆశ్చర్యకరంగా ఆ ఫంగస్ చుట్టూ ఉన్న బ్యాక్టీరియా మొత్తం చనిపోయింది. అంటే ఆ ఫంగస్లో బ్యాక్టీరియా చంపే పవర్ ఉందని గ్రహించి పెన్సిలిన్ని ఇంప్రూవ్ చేశాడు. ఇప్పుడు మనం ఏదైనా దెబ్బ తగిలితే ముందుగానే పెన్సిల్ వాడుతున్నామంటే ఆ శాస్త్రవేత్త వల్ల. ఇన్వెన్షన్ నెంబర్ 8, ఎనస్థీషియా అంటే మత్తుమందు. వైద్య చరిత్రలో ఇదొక వరం. ఇది గనక లేకపోతే రోజు శస్త్రచికిత్సలు అంటే సర్జరీస్ అనేది జరగటం ఊహించుకోవడమే కష్టం. ఎనస్థీషియాని ఉపయోగించి నొప్పి తెలియకుండా ఎంత పెద్ద శస్త్రచికిత్సనైనా సులభంగా చేసేస్తారు. దీనివల్ల వైద్యులు తొందరపడకుండా నొప్పి తెలియకుండా ఆపరేషన్లు, గుండె, మెదడు వంటి వాటిని సులభంగా చేస్తారు. ఇన్వెన్షన్ నెంబర్ 9, ఏరోప్లేన్ అంటే విమానం. విమానం అనేది ఒక అద్భుతం. ఈ ఆవిష్కరణను పక్షులను చూసి గాలిలో ఎగరాలన్న మనిషి కల నిజమైన కథ. ఇది అసాధ్యం అన్నది సుసాధ్యం చేసిన రైట్ సోదరుల కథ. పూర్వం దూరదేశాలకి వెళ్ళి రావాలన్నా, అక్కడ గడపాలన్నా గుర్రాలను వాడేవారు. దీనివల్ల ఎన్నో సంవత్సరాలు, ఎన్నో నెలలు వృధా అయిపోయేది. ఇప్పుడైతే ఏ దేశానికి వెళ్ళి రావాలన్నా మహా అయితే 1-2 రోజులలో మొత్తం ప్రపంచాన్ని చుట్టి రావచ్చు. Invention number 10, internet. Internet అంటే కేవలం టెక్నాలజీ మాత్రమే కాదు, ప్రపంచాన్ని ఒక చిన్న గ్రామంగా మార్చిన ఒక అద్భుత సాధనం. ఇంటర్నెట్ అనేది అమెరికా రక్షణ శాఖ నుండి వచ్చింది. అప్పట్లో అమెరికా రష్యా యుద్ధాలలో ఒకవేళ రష్యా బాంబులు వేసి తమ కంప్యూటర్లలోని సమాచారాన్ని నాశనం చేసిన తర్వాత కూడా వేరొక కంప్యూటర్ ద్వారా సమాచారం అందుకోవడానికి ఒక నెట్వర్క్ను తయారు చేశారు. ఆ నెట్వర్క్ ఫలితంగా వచ్చినదే ఇంటర్నెట్.
అమెరికా రక్షణ శాఖ 1969లో ఆర్పానెట్ అనే ఒక నెట్వర్క్ను ఏర్పరిచింది. ఇది ఇప్పుడున్న నెట్వర్క్కి తాత లాంటిది. ఇంతటితో వీడియో అయిపోయింది. కానీ మీకు ఒక చిన్న ఇంపార్టెంట్ ఎపిసోడ్ నెంబర్ 2కి గురించి చిన్న ప్రోమో. సెకండ్ వరల్డ్ వార్లో ముస్సోలిని గురించి మీకు ఎవరికైనా తెలుసా? ఇతను హిట్లర్తో కలిసి ఇటలీని ఎలా నియంతృత్వ పాలన చేశాడో, ఇటలీని ఎలా సర్వనాశనం చేశాడో, ఎంతోమంది ప్రాణాలు హిట్లర్తో ఎలా కలిశాడో తెలుసుకుందాం పదండి.